రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలు త్రాగునీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ కోరారు. సోమవారం ఉదయం నగరంలోని 6, 7 డివిజన్లలో కమిషనర్ విస్తృతంగా పర్యటించి త్రాగునీటిని నిర్లక్ష్యంగా వృధా చేస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు, కూటమి నాయకులను కలుసుకుని డివిజన్లోని పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు, ప్రధాన డ్రైనేజీ ఎత్తు పెంపు, వీధి కుక్కల బెడద, ప్రధాన చర్చ్ ప్రక్కనే ఉన్న చెత్త సమస్యలను స్థానికులు కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. పర్యటన సందర్భంగా ఒక మహిళ త్రాగునీటి కుళాయికి ట్యూబ్ను కట్టి ఇంటి ముందు ఉన్న రోడ్లను శుభ్రం చేస్తుండటాన్ని గమనించిన కమిషనర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. త్రాగునీటిని ఈ విధంగా వృధా చేయడం అసహ్యకరమని పేర్కొంటూ భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సంబంధిత ఇంటికి 2 రోజుల పాటు త్రాగునీటి సరఫరాను నిలిపివేయాలని సూచించారు. అదేవిధంగా కాకినాడ స్మార్ట్ సిటీ పరిధిలో వీధి కుక్కల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టామని కమిషనర్ తెలిపారు. ఇటీవల నగరంలో వీధి కుక్కల దాడులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు అధికంగా సంచరించే ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించి చర్యలు తీసుకుంటున్నామని, నగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దడంతో పాటు ప్రజా సమస్యలను నేరుగా పరిష్కరించాలనే లక్ష్యంతో డివిజన్ స్థాయిలో పర్యటనలు నిర్వహిస్తున్నామని కమిషనర్ తెలిపారు. స్థానికంగా ఉన్న పార్కును పీపీపీ విధానంలో అభివృద్ధి చేస్తామని, స్థానికంగా ఉన్న పారిశ్రామికవేత్తలతో చర్చలు జరుపుతున్నామని అన్నారు. ఈ పర్యటనలో health officer doctor Prithvi Charan, sanitation inspector Sudarshan, water works DE Lakshminarayana, town planning supervisor Rammohan, EE Phanindra, కూటమి నాయకులు అంబటి చిన్న, దౌర్ల చిట్టిబాబు, బొబ్బరాడ ప్రసాద్, కుంచె మధుసూదన్ రావు, కన్నడి వరప్రసాద్, దొండపాటి లోవరాజు, పచ్చిపల్ల శ్రీను, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
దారుణం కదా, మంచినీళ్ళు రోడ్డు అంతా కడుగుతావా నువ్వు? మళ్ళీ పెద్ద మనిషి కాదు. అయితే మాట్లాడుకుంటా
ఉండమ్మా.
మళ్ళీ కడుగుతున్నా, మళ్ళీ కమని చెప్తున్నా. అరే మంచి ఊరంతా మంచి లేక బాధపడుతున్నా, కార్లు రోడ్లు కడుగుతున్నావు నువ్వు. మంచి ట్యాప్ ఆఫ్ చేయండి,
వాటర్
ఆఫ్ చేయండి ఒక రోజు.
ముఖ్యంగా అందరికీ కోరేది ఏంటంటే, ఏదైతే డ్రింకింగ్ వాటర్ పంపిస్తున్నామో ఆ డ్రింకింగ్ వాటర్ పైపు ద్వారా, పెద్ద పైపు ద్వారా వాటర్ తీసుకుని ఆ వాటర్స్ని కూడా వాకిల్ అంతా కడుగుతుంది, రోడ్డు మీద కూడా కడుగుతుంది. మంచి డ్రింకింగ్ వాటర్ని అలా మిస్యూజ్ చేయడం యాక్సెసిబుల్ కాదు. డెఫినెట్గా వాటర్ ఆపేయమని చెప్పాను, కనెక్షన్ ఆపేయమని చెప్పాను. 2 days RWS you have to stop for connection for the 2 days for their home. ఎందుకంటే ఈ సమ్మర్ వస్తుంది, నీరు లేక చాలా ఇబ్బంది పడుతుంటే ఆ తాగే నీరుని పట్టుకొచ్చి మరి వారు కార్లు కడగడము, అదేవిధంగా రోడ్లు కడగడం చేస్తున్నారంటే చాలా చాలా బాధ అనిపించింది. ఇక్కడ అట్లాగే ఎవరు చేసినా మాత్రం ఇమీడియట్గా ట్యాప్ కనెక్షన్ ఆపేస్తాం. ఇది మంచినీళ్ళు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమంది వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. కింద లో లెవెల్లో ఉన్న ప్రాంతం వారేమో మంచినీళ్ళు లేక ఇబ్బంది పడే స్థితి కల్పిస్తున్నారు. అట్లాంటి పరిస్థితి మాత్రం ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయము. అదేవిధంగా ఈ డాగ్స్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద నిరాహార దీక్ష. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్. కూటమి ప్రభుత్వంలో పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరం. పేద కుటుంబాలు వైద్యం కోసం దరఖాస్తు చేసిన వెంటనే సీఎం చంద్రబాబు నిధులు మంజూరు చేస్తున్నారన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని నగర ప్రజలు త్రాగునీటిని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. డివిజన్ పర్యటనలో కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.